Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ బుర్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇది మా వారికి చాలా ఫేవరెట్ రెసిపీ. ఇది మా వారు చెప్తే నేను చేసేయనండి ఈ రెసిపీ. ఇలా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ eggs, onions, tomato, capsicum, carrot, అలాగే పచ్చిమిర్చి, క్యాబేజీ ఇలా మొత్తం సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఇలా పోపు దినుసులన్నీ వేసేసానండి. అలాగే రెండు చిరుకలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేసేసాను. వేసిన తర్వాత ఒక్కసారి అలా ఇలా కలిపేసేదే. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో వేసేసుకోవడమే. ఆనియన్స్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు అయితే వేసేస్తున్నానండి. కరివేపాకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసిన తర్వాత కొద్దిసేపు అలా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ క్యాప్సికమ్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, క్యాప్సికమ్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మేమైతే ఇక్కడ పిల్లలు విడిగా తినరు కాబట్టి ఇలా వేస్తే తెలియకుండా తినేస్తారని నేను క్యాబేజీ వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ క్యాబేజీ కొద్దిగా అలా ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ క్యారెట్ సన్నగా తురిమి పెట్టుకున్నానండి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే తొందరగా వేగిపోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇది కొద్దిగా వేయించుకున్న తర్వాత మొత్తం అలా కొద్దిగా పక్కకు తోసేసి మధ్యలో నేను ఇలా టమోటా అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే టమోటా వేగడానికి బాగుంటుంది. అందులో యాడ్ చేస్తే మొత్తం వేగిపోదు కదా, అందుకనే మధ్యలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇక్కడ నేను సాల్ట్ వేసానండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసాను, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసానండి. నెక్స్ట్ ఇక్కడ గరం మసాలా కూడా ఉంటే లైట్గా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయలేదు. నెక్స్ట్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకుంటే సరిపోతుంది, కొద్దిగా మగ్గనిస్తే సరిపోతుందండి. మధ్యలోనే ఎందుకు వేసానంటే ఇలా వేయడం వల్ల తొందరగా వేగుతుంది. అన్నీ కలిపి వేస్తే కొద్దిగా టైం పడుతుంది, అలాగే ఉండిపోతుంది కదా, అందుకనే నేను మధ్యలో టమోటాలు అయితే వేసి ఇలా వేయించుకునేసాను. నెక్స్ట్ మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసేసుకోండి. నాకైతే పిల్లలు తినాలి కాబట్టి నేను ఇలాగే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే మొత్తం కొంచెం కుక్ అవ్వాలి కదా, అందుకనే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోతుంది కదా. నెక్స్ట్ 2 మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఇంకొద్దిసేపు మూత పెట్టేసి కుక్ చేసుకుందాము.
నెక్స్ట్ అయితే ఇక్కడ కుక్ అయిపోయింది. ఇలా వాటర్ అయితే కొద్దిగా మగ్గింది, మనకి కొద్దిగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిసేపు అలా ఇలా మిక్స్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఎగ్స్ తీసుకున్నామండి. నేనైతే ఇక్కడ ఒక 6 ఎగ్స్ అయితే తీసుకున్నానండి, 6 గుడ్లు తీసుకున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే కూడా ఇంకా ఎగ్స్ అయితే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక్కొక్క ఎగ్ ఇలా వేసేసి కొద్దిసేపు అలా వదిలేయాలండి. ఎగ్స్ వేసినాక కొద్దిసేపు వదిలేసి మళ్ళీ ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఇలా కలిపేసుకోవడం వల్ల ఎగ్ అయితే మొత్తం విడివిడిగా వస్తుందండి. మీకు ఇలా కాకుండా ఎగ్ కొంచెం పీసెస్గా కావాలి అంటే మీరు కాసేపు కలపకుండా వదిలేస్తే, మూత పెట్టేస్తే ఎగ్ అయితే అలాగే బాయిల్ అవుతుందండి మీడియం ఫ్లేమ్లోనే. మాకైతే పిల్లలకి ఇలా విడివిడిగా కావాలి, ఇలా ఉంటేనే పిల్లలు బాగా ఇష్టపడతారు. మా వారికి కూడా ఇలానే ఇష్టం కాబట్టి నేను అప్పుడే మొత్తం కలిపేసానండి. నెక్స్ట్ ఇక్కడ కింద అడుగంటుకోకుండా మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, కలిపేసుకుంటూ ఉంటే. నెక్స్ట్ ఇక్కడైతే మొత్తం కలిసిపోయింది. కొద్దిసేపు మూత పెట్టేద్దాము. మూత పెట్టి కొద్దిసేపు కుక్ చేస్తే సరిపోతుంది, ఉడకనిస్తే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ చేసి ఒకసారి కలిపేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేద్దాము. అంటే ఆ హీట్ అయితే పోతుంది కదా, వేడిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను చపాతీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. దీంట్లోకి చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చపాతీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీ ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. కీరా, ఆనియన్స్, చపాతీ, ఎగ్ బుర్జీ ఎంత టేస్టీగా ఉందో తెలుసా? మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.